హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇక్కడైతే మా వైపు అయితే చల్లగా ఉంది క్లైమేట్, అస్సలు ఎండలు లేవు. ఈ మే నెలలో ఏంటో ఈ వర్షాలు, ఈ చలి, ఈ మంచు ఏందో అసలు అర్థం కావడం లేదు. నా స్టైల్లో సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసుకోండి. ఫస్ట్ అయితే పప్పుని బాగా వాష్ చేసి ఒక నాలుగైదు విజిల్ వరకు స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇంతలోనే కూరగాయలు అన్నిటినీ కట్ చేసి, వాష్ చేసి కట్ చేసి అన్ని కూరగాయలు ఒక కడాయిలో వేసుకున్నాను. ఇందులోనే వంకాయలు, బెండకాయలు తప్పనిస్తే మిగతావన్నీ వేసుకున్నాను. వీటితో పాటు పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు, అలాగే ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకున్నాను. వీటితో పాటు అలాగే సరిపడా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం ఇవన్నీ వేసి కూరగాయలు మునిగే అంత నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, బెండకాయలు వంకాయలు వేయలేదని చెప్పేసి అవి త్వరగా మగ్గుతాయని వేయలేదు. ఇంతలోనే పప్పు బాగా మెదిపేసి టమాటా గుజ్జు వేసుకున్నాను. అలాగే లాస్ట్లో బెండకాయ అలాగే వంకాయ రెండు వేసుకున్నాను. ఆ తర్వాత అదంతా మగ్గాక పప్పు కూడా అందులో వేసుకున్నాను. ఇంతలోనే పక్కన తాలింపు పెట్టుకున్నాను. ఒక కడాయిలో నూనె పెట్టుకొని ఆవాలు, ఉల్లిపాయలు, జీలకర్ర, మెంతుల పొడి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి తాలింపు పెట్టుకున్నాను. ఈ తాలింపు కూడా సాంబార్లో వేసేసాను. అలాగే సాంబార్ పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. రుచి అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel.